Welcome to TV999 news. Rangareddy జిల్లా ఇబ్రహీంపట్నం అంబేద్కర్ చౌరస్తాలో ఫీజు రియంబర్స్మెంట్ వెంటనే విడుదల చేయాలని సాగర్ రోడ్లో ధర్నా చేసిన ఏబీవీపీ విద్యార్థులు. 2019 14 లక్షల నుంచి 15 లక్షల మంది విద్యార్థులు ఉన్నారు. వీళ్లకు వెంటనే రియంబర్స్మెంట్ ఫీజులు ఇవ్వకపోవడంతో కాలేజీలో యాజమాన్యులు సర్టిఫికేట్ ఇవ్వట్లేదని విద్యార్థులు ఎంతో బాధపడుతున్నారు. ముఖ్యంగా పాల్గొన్న విద్యార్థి సంఘం ఏబీవీపీ రాష్ట్ర కార్యదర్శి ఝాన్సీ మాట్లాడుతూ, ఎవరికన్నా చెప్పుకోవాలనుకుంటే విద్యాశాఖ మినిస్టర్ లేడని, మేము ఎవరికి చెప్పుకోవాలని సీఎం రేవంత్ రెడ్డి ఇప్పటికైనా గమనించి వెంటనే రియంబర్స్మెంట్ చెల్లించి మాకు తగిన న్యాయం చేయగలరని విద్యార్థి సంఘాలు మీడియాని వేడుకుంటున్నాయి.
ఇతర మలేష్ ఇంకా.
నా పేరు ఝాన్సీ, ఏబీవీపీ రాష్ట్ర కార్యదర్శి. ఏదైతే 2019 నుంచి ఫీజు రియంబర్స్మెంట్ స్కాలర్షిప్లు పెండింగ్ లో ఉన్న కారణంగా ఇప్పటికీ 7,500 కోట్ల బకాయిలు ఈ రాష్ట్ర ప్రభుత్వం చెల్లించాల్సి ఉంది. ఒకవైపు యాజమాన్యాలకి, మరొక వైపు ప్రభుత్వానికి మధ్యలో విద్యార్థులు కొట్టుమిట్టాడుతూ రియంబర్స్మెంట్ చెల్లిస్తే గానీ మేము సర్టిఫికేట్స్ ఇవ్వమంటూ ఈరోజు విద్యార్థులను యాజమాన్యాలు వేధిస్తా ఉన్న వైనం. అయినప్పటికీ ఈ రాష్ట్ర ప్రభుత్వం కనీసం పెడచెవిన పెట్టడం కాదు కదా, పట్టించుకునే పరిస్థితిలో లేకపోవడం అనేది సిగ్గుచేటు. ఒక ఫీజు రియంబర్స్మెంట్ స్కాలర్షిప్ పైన ఆధారపడి 14 నుంచి 15 లక్షల మంది చదువుతా ఉన్నారు. ఇన్ని లక్షల మంది విద్యార్థుల గోసని పుచ్చుకుంటుంది ఈ యొక్క కాంగ్రెస్ ప్రభుత్వం. వెంటనే పెండింగ్ లో ఉన్న స్కాలర్షిప్ ఫీజు రియంబర్స్మెంట్ విడుదల చేయాలని రాష్ట్ర వ్యాప్తంగా అఖిల భారతీయ విద్యార్థి పరిషత్ ఉద్యమాలు చేపడతా ఉంది. ఒకవైపు యాజమాన్యాలు కళాశాలలు నడపలేనటువంటి వైనం, ఒకవైపు పేద విద్యార్థులకు విద్యకు దూరం అవుతున్నటువంటి పరిస్థితి. ఈ యొక్క రాష్ట్రానికి ఏదైనా సమస్య వస్తే చెప్పుకుందామంటే కనీసం విద్యాశాఖ మంత్రి దిక్కులేనటువంటి దౌర్భాగ్యం మన యొక్క రాష్ట్ర ప్రభుత్వం యొక్క విద్యార్థులది. వెంటనే ఈ యొక్క రాష్ట్ర ప్రభుత్వం విద్యార్థులకు చెల్లించవలసిన ఫీజు రియంబర్స్మెంట్ స్కాలర్షిప్లు విడుదల చేయాలని చెప్పేసి ఈ రాష్ట్ర ప్రభుత్వాన్ని ఏబీవీపీ నుంచి హెచ్చరిస్తా ఉన్నాం. లేదంటే కేసీఆర్ కు పట్టిన గతే సీఎం రేవంత్ రెడ్డికి పడుతుంది. ఖబర్దార్ సీఎం రేవంత్ రెడ్డి.